నమస్తే, welcome to AP spot news. నా పేరు సిరి. ముందుగా ఈనాటి ముఖ్యమైన వార్తలు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు విజ‌య‌న‌గ‌రం జిల్లా రాజాం సెయింట్ అన్స్ హాస్పిటల్ ఆశాజ్యోతి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గృహ కార్మికుల యూనియన్ మహిళలతో పాటు ముఖ్య అతిథులుగా Sister Jayamary, Provincial Councillor Sister Reji, Sister Held పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రభుత్వ గృహాల్లో పనిచేస్తున్న మహిళలకు ప్రత్యేక చట్టం తేవాలని, వారికి ఆరోగ్య భద్రత కల్పించాలని, ఆటోలకు, చేనేత కార్మికులకు, టైలర్లకు ప్రభుత్వం ఆదుకునే విధంగా గృహాల్లో పనిచేసే మహిళలకు కూడా ప్రభుత్వం ఒక సంక్షేమ పథకాన్ని అందే విధంగా చర్యలు చేపట్టాలని వారు కోరారు. ఇదే విషయంపై గతంలో జిల్లా కలెక్టర్కు, లేబర్ కమిషనర్కు, మున్సిపల్ కమిషనర్కు, ప్రజాప్రతినిధులకు గృహ కార్మికుల సమస్యలను తెలియజేసినప్పటికీ ఫలితం శూన్యమని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టి సారించి గృహ కార్మికుల సమస్యను పరిష్కరించి వారికి ప్రత్యేక చట్టం తేవాలని ప్రభుత్వాన్ని కోరారు.
ఆశాజ్యోతి గృహ కార్మికుల సంఘం ద్వారా ప్రభుత్వాన్ని మేము కోరుతున్నది ఏంటంటే, గృహ కార్మికులకు కాపాడడానికి ప్రత్యేక చట్టం అనేది కల్పించాలి. రెండవది, రాష్ట్రంలోనే సంక్షేమ సంఘం అలాగే సంక్షేమ పథకాలు ప్రత్యేకంగా గృహ కార్మికులకు కల్పించాలి. మూడవది, కనీస వేతనాలు అమలు చేయాలి. నాలుగవది, గృహ కార్మికులకు వారపు సెలవు ప్రకటించాలి. సో ఈ యొక్క నాలుగు డిమాండే మేము ప్రభుత్వానికి ఉంచుతున్నాము.